సోదర సమానులు, మన నియోజకవర్గానికి 2 సార్లు శాసనసభ్యులుగా చేసిన అన్న విజయరామరెడ్డి గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జ్ కొట్టే వెంకటేశ్వర గారికి, deputy Nellore municipal corporation mayor Roop Kumar Yadav గారికి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్స్కి, జనసేన బీజేపీ నాయకులకి, మూడు పార్టీల కుటుంబ సభ్యులకి, కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే జనసేన మండల కన్వీనర్ హుస్సేన్ గారికి, రసూల్ గారికి, అలాగే సొసైటీ ప్రెసిడెంట్ గుర్రం గోపి గారికి, జడ్పీటీసీ రావేళ్ల నాగేంద్ర గారికి, మన కన్వీనర్ మధు గారు, అలాగే మన రావేళ్ల నాగేంద్ర గారి కృషి ఫలితంగా వారు ఎంతో వర్క్ చేశారు ఇక్కడ ఈ కార్యక్రమానికి. ఒక పెద్ద కార్యక్రమం చేయాలంటే ఎంతో హార్డ్ వర్క్ ఉంటుంది, దాని వెనకాల మనకు కనపడని వర్క్ చాలా ఉంటుంది. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. అలాగే రామాపురం సర్పంచ్ శ్రీమతి పెంచలమ్మ గారికి, అలాగే టీడీపీ రాష్ట్ర కార్యదర్శులు మన మన్నేటి వెంకటరెడ్డి గారికి, ఎల్సీ రమణారెడ్డి గారికి, ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ ఆవుల రమణమ్మ గారికి, బిఎస్ఎన్ఎల్ డైరెక్టర్ శ్రీమతి అనూష గారికి, అన్ని మండలాల నీటి సంఘాల ప్రెసిడెంట్లకి, ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, జర్నలిస్టు మిత్రులకి, అధికారులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున విపిఆర్ ఫౌండేషన్ నుంచి విపిఆర్ నేత్ర అనే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పడింది. ఒక రకంగా చెప్పాలంటే వారి సతీమణి కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు వారు పెద్ద మనసు చేసుకొని ఉదయగిరి నియోజకవర్గంలో పేదలు ఉన్నారని చెప్పి వారుగాన చెప్పకపోతే ఇది కోవూరు నియోజకవర్గం నుంచి మొదలయ్యే కార్యక్రమం ఇది. వారిద్దరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గం ప్రజల పట్ల వారి కుటుంబానికి ఉన్న ఆప్యాయత కానీ ఒకసారి మీరు చూస్తే ఎంపీగా పనిచేసిన వ్యక్తి మీకు ఎన్నిసార్లు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చారో మీకు అందరూ చూసే ఉంటారు గత 40 ఏళ్లలో. అన్న విపిఆర్ గారు మనకు 16-17 నెలలు అవుతా ఉంది ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చి దాదాపు 10 సార్లు పైన మన ఉదయగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది వివిధ కార్యక్రమాలకి. అంటే దాదాపుగా నెలన్నరకు ఒకసారి వారు మన నియోజకవర్గానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. 7 నియోజకవర్గాలు ఉన్నాయి పార్లమెంట్లో. స్టేట్ నాయకులైనా అక్కడ పనులు ఉంటాయి, అలాగే పార్లమెంట్లో పనులు ఉంటాయి. ఇంత టైట్ షెడ్యూల్లో కూడా మన నియోజకవర్గాన్ని ఆదరిస్తూ ఉన్నారు. విపిఆర్ నేత్ర కార్యక్రమం కంటే ముందు ఇక్కడ చాలా వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. విపిఆర్ అమృతధార అని ఇంకొక కార్యక్రమం ఉంది విపిఆర్ ఫౌండేషన్ నుంచి. దానికి చూస్తే 36 వాటర్ ప్లాంట్లు పెట్టడం జరిగింది. అలాగే ట్రైసైకిల్స్ కూడా 164 ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఇవన్నీ ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ప్రజా జీవితంలోకి ప్రజలకు సేవ చేయడానికి రెండు ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఒకటి రాజకీయాలు, రెండు ఎన్జిఓ ఆర్గనైజేషన్స్, ట్రస్టులు పెట్టడం. ట్రస్టులు అంటే అవి కంపెనీలు కాదు అవి. దయచేసి మనం కూడా అందరం కూడా దాని మీనింగ్ అర్థం చేసుకోవాలి. నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్స్, ఒక్క రూపాయి ఆ ట్రస్ట్ నుంచి కానీ ఆ ఆర్గనైజేషన్స్ కానీ ప్రాఫిట్ తీసుకోరు ఎవరు. ఒక్క రూపాయి వేరే అవసరాలకు ఎవరు ఖర్చు పెట్టరు. ఈ విపిఆర్ ఫౌండేషన్ అవ్వచ్చు, మాది కాకర్ల చారిటబుల్ ట్రస్ట్, చిన్న ట్రస్ట్ అది, దానికి అవ్వచ్చు. ఉదయగిరి నియోజకవర్గంలో ప్రజలు కానీ నెల్లూరు జిల్లా ప్రజలు కానీ అందరూ కూడా మనం సహాయం చేయొచ్చు. వారికి తోచిన విధంగా ఒక ఫౌండేషన్లు స్టార్ట్ చేసి ఆ ఫౌండేషన్ల కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు అందరం కూడా మనం తలా ఒక చెయ్యి వేసి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళచ్చు. ఈ రోజున ఇక్కడ స్టార్ట్ చేసిన విపిఆర్ నేత్ర ఒక బస్సు, ఆ బస్సులో టెక్నాలజీ అంతా ఉంది. డాక్టర్ కృష్ణప్రసాద్ గారు చెప్పినట్టుగా ఆ టెక్నాలజీ ఉంది. గ్లాసెస్ కూడా 15 మినిట్స్లో గ్లాసెస్ రెడీ చేసి, రీడింగ్ గ్లాసెస్ అవ్వచ్చు, సైట్ లాంగ్ సైట్ అవ్వచ్చు, ఆ గ్లాసెస్ అన్ని రెడీ చేసి 15 మినిట్స్లో ఇచ్చే కార్యక్రమం నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో, మిగతా రాష్ట్రంలో కూడా నాకు డౌటే, ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి ఐ క్యాంపుకి సంబంధించిన ఒక మొబైల్ బస్సు తీసుకురావడం అనేది గొప్ప కార్యక్రమం. ఇది రూరల్ మండలాల్లో, ఉదయగిరిలో ఉన్న రూరల్ మండలాల్లో 8 మండలాల్లో కూడా ప్రతి ఊరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది. దాదాపుగా 110 కిలోమీటర్లు ఉన్న ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి ఊరికి వెళ్ళి ఆ చెట్టు కిందనో అరుగు దగ్గర బస్సు పెట్టుకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ సైట్ చెక్ చేసి వాళ్ళందరికీ గ్లాసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. నేను ఉదయగిరి ప్రజానీకానికి, మన కార్యకర్తలకి, నాయకులకి విజ్ఞప్తి చేసేది, ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమం అయిపోయేటప్పటికి మన ఉదయగిరి నియోజకవర్గంలో ఈ బస్సు యాత్ర కంప్లీట్ అయ్యేటప్పటికి అందరికీ కూడా దాదాపుగా పేదలందరూ ఎవరైతే గ్లాసెస్ ఎఫర్ట్ చేయని వాళ్ళు ఉన్నారో క్వాలిటీ గ్లాసెస్, డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇప్పుడు చూసాము మేము లోపల క్వాలిటీ గ్లాసెస్ బయట మార్కెట్లో ఏదైతే మనం కొనుక్కుంటున్నామో అదే గ్లాసులు ఇస్తా ఉన్నారు. అలాగే ఇంతకుముందు చెప్పినట్టుగా ట్రైసైకిల్స్ అవ్వచ్చు, వాటర్ ప్లాంట్లు అవ్వచ్చు, కంటిన్యూగా విపిఆర్ ఫౌండేషన్ నుంచి ఇటువంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ చేస్తూ ఉన్నారు. ఉదయగిరి నియోజకవర్గానికి అండగా ఉన్నారు. రాబోయే రోజుల్లో అన్నగారు ఈ చిన్న ఇండస్ట్రీస్ కూడా పెట్టే అవకాశం ఉంది. ఇక్కడ మనకు కొన్ని ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. దాంతోపాటు అన్నగారి సహాయంతో ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే అక్కడి నుంచి సెంట్రల్ నుంచి మనకు ఏ సహాయం కావాలన్నా కూడా వారు ముందుండి చేసే పరిస్థితి ఉంది. వారందరికీ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరఫున మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.